మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to Magna TV. నేను ఆదిత్య. తెలంగాణలో కొత్త బీజేపీ అధ్యక్షుడిగా మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు ఖరారైన విషయం మనందరికీ తెలిసిందే. ఆయన బీజేపీ అధ్యక్షుడిగా ఖరారైన తర్వాత బీజేపీలో జరిగినటువంటి పరిణామాలు మనం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో బీజేపీలో జరుగుతున్నటువంటి పరిణామాలు అంటే ఒకటి రాజాసింగ్ ఆ పార్టీకి రాజీనామా చేయటం, ఆ తర్వాత ఆయన మాట్లాడినటువంటి మాటలు కూడా మనం చూసాము. నేను ఏ బీజేపీ కోసమైతే ఈరోజు కష్టపడ్డానో, టెర్రరిస్టులకి సంబంధించినటువంటి ఆ థ్రెట్ కాల్స్ కానీ ఆ థ్రెట్ అంశం ఏదైతే ఉందో అందులో ప్రధానంగా నేనున్నాను. అండ్ ఇంకొకటి ఏదైతే నా ఫ్యామిలీ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉండింది. అయినప్పటికీ కూడా నేను ఏ రోజు కూడా వీటి కూడా లెక్క చేయకుండా నేను కేవలం పార్టీ కోసం, హిందుత్వం కోసమే నేను పోరాడాను. బట్ బీజేపీ అధిష్టానం మాత్రం అనుకున్నంత స్థాయిలో నాకు ఏ రోజు కూడా ఇక్కడ గుర్తింపు ఇవ్వలేదు. అండ్ ప్రతిసారి కూడా ఇటు అధికార పక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ని కానీ, గతంలో బీఆర్ఎస్లో ఉన్నప్పుడు కూడా ఒకటికి 10 సార్లు ఏదైనా ఒక సమస్య పైన నిలదీసే అంశాల్లో కూడా మొదటి వరుసలో నేనే ఉన్నాను అనే కోణంలో ఆయన మాట్లాడినటువంటి మాటలు మనం చూసాం. బట్ అనూహ్యంగా రామచంద్రరావు పేరు ఖరారు అవ్వటంతో ఆయన కూడా కాస్త అసంతృప్తిగా ఉన్నారు. అదే విషయం పైన ఆయన వెల్లడించడం జరిగింది. అండ్ ముఖ్యంగా పార్టీకి కూడా ఆయన రాజీనామా చేయడం జరిగింది. ఆ తర్వాత పలువురు బీజేపీలో ఉన్నటువంటి హేమా హేమీలంతా అంటే కీలక నేతలంతా కూడా మీడియా ముందుకు వచ్చి మాట్లాడినటువంటి సందర్భాలు మనం చూసాం. అంటే ఈవెన్ బండి సంజయ్ కూడా అధిష్టానం తీసుకున్నటువంటి నిర్ణయానికి మేమంతా కట్టుబడే ఉంటాం తప్పితే వాళ్ళకి ఇవ్వండి, వీళ్ళకి ఇవ్వండి, మాకు ఇవ్వండి, మాకు ఇవ్వలేదని మేము అసంతృప్తిగా ఉన్నాం, మాకు ఇవ్వలేదని మేము అసంతృప్తిగా ఉన్నాం అనే ఆ అసంతృప్తి ఎక్కడా మేము చూపించము అన్నట్టుగా బండి సంజయ్ వ్యాఖ్యలు మనం చూసాం. At the same time Dharmapuri Arvind కూడా ఇదే వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే మొదటి నుంచి కూడా అసలు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా బండి సంజయ్ పేరు, అరవింద్ పేరు, అలాగే ఈటెల రాజేందర్ పేరు, డీకే అరుణ పేరు మొదటగా చాలా ఎక్కువగా వినిపించింది. అసలు రామచంద్రరావు పేరు ఎక్కడా కూడా వినిపించలేదు. బట్ అనూహ్యంగా రామచంద్రరావు పేరు తెర మీదకి రావడం జరిగింది. ఈ రోజు ఆయనకి రాష్ట్ర బీజేపీ అధ్యక్ష పదవిని అధిష్టానం కట్టబెట్టడం జరిగింది. మొత్తానికైతే దానికి సంబంధించినటువంటి అంశాలను ప్రతిదీ కూడా బీజేపీ వాళ్ళు వారి వారి యొక్క సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంటూ ఉన్నారు. ఎట్ the same time ఆ మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నటువంటి తీరు కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇకపోతే ఇప్పుడు ఈ అంశం పైన కాంగ్రెస్కి సంబంధించినటువంటి కొంతమంది నేతలు చేసినటువంటి కామెంట్లు కూడా ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంటే కవిత అంటే వరంగల్ సభ తర్వాత, బీఆర్ఎస్కి సంబంధించినటువంటి వరంగల్ సభ తర్వాత ఎమ్మెల్సీ కవిత రాసినటువంటి లేఖ ఏదైతే ఉందో అది సోషల్ మీడియా వేదికగా ఎంత పెద్ద రచ్చకు దారితీస్తుందో మన అందరికీ తెలుసు. ముఖ్యంగా అసలు వరంగల్ సభ వేదికగా మీరు బీజేపీని ఎందుకు క్వశ్చన్ చేయలేదు, బీజేపీని ఎందుకు మీరు టార్గెట్ చేయలేదు అనే కోణంలో ఆమె రాసినటువంటి లైను చాలా వైరల్ అయింది. అంటే బీజేపీకి బీఆర్ఎస్ బి టీమ్గా వర్క్ చేస్తుంది అనేది మొదటి నుంచి వస్తున్నటువంటి మాటలు. సో ఆ మాటలకి ఆ కవిత గారు రాసినటువంటి లేఖ కాస్త ఊతమిచ్చిందేమో అనేటట్టుగా కూడా మనకు అక్కడ కనిపించింది. సో బట్ ఓవరాల్గా చూసుకుంటే ఏ రోజు కూడా బీఆర్ఎస్కి సంబంధించినటువంటి నేతలు కానీ బీజేపీకి సంబంధించినటువంటి నేతలు కానీ ఎక్కడా కూడా ఈ అంశం మీద ఎవరు ప్రశ్నించినా కూడా, ఎవరు అడిగినా కూడా మేము ఒకటి కాదు, మా పార్టీ ఎప్పుడు సింగిల్గానే వెళ్తుందని బీఆర్ఎస్ వాళ్ళు, మా పార్టీ ఎప్పుడు సింగిల్గా వెళ్తుందని బీజేపీ వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు అయితే మనం చూసాము. మరోవైపు కవిత కొత్త పార్టీ పెట్టబోతుందని, అన్న బీజేపీలోకి వెళ్తే చెల్లె కాంగ్రెస్లోకి వెళ్తుందని, ఇలాంటి మాటలు ఎన్నో వచ్చినాయి. బట్ వీటన్నిటికీ సమాధానం అనేది ఎక్కడా కూడా క్లారిటీగా మనకి దొరకలేదు. ఇప్పుడు తాజాగా బీఆర్ఎస్ బీజేపీకి సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్షుడు ఎన్నిక తరువాత ఇప్పుడు మరొక్కసారి ఈ అంశాన్ని తెర మీదకి తీసుకురావడం జరిగింది. ఎందుకంటే బీజేపీలో హేమా హేమీలు ఉన్నారు. బట్ వీళ్ళెవరికీ కూడా ఇవ్వకుండా కేవలం రామచంద్రరావుకే ఈ స్థానాన్ని కల్పించడం వెనకాల ఆంతర్యం ఏంటి? ఈరోజు రామచంద్రరావుకి పార్టీ అధ్యక్షుడి పదవి రాష్ట్రంలో దక్కిందంటే కేవలం ఆ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ వల్లనే దక్కిందంటూ పలువురు కామెంట్ కూడా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో జరిగినటువంటి ఎన్నికల్లో పార్లమెంట్ ఎలక్షన్స్లో బీజేపీకి బీఆర్ఎస్ సపోర్ట్ చేసింది, అందుకే వాళ్ళు అన్ని స్థానాలు గెలవడం జరిగింది. ఇప్పుడు జరగబోయే లోకల్ ఎలక్షన్స్లో బీజేపీ సపోర్ట్ బీఆర్ఎస్కి కావాలి కాబట్టే ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడి పదవి సపోర్ట్, అధ్యక్ష పదవికి సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో అందులో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సపోర్ట్ చేయడం వల్లే ఈరోజు రామచంద్రరావుకి పదవి దక్కింది తప్పితే వాస్తవానికి ఈ పదవి ఈటల రాజేందర్కో, బండి సంజయ్కో, ఎంపీ అరవింద్కో, లేకపోతే డీకే అరుణాకో దక్కాల్సినటువంటి పదవిని అనూహ్యంగా అసలు తెర మీద లేనటువంటి పేరుకి ఎలా ఇచ్చారు అనే కోణంలో కూడా పలువురు దీనిపైన మాట్లాడుతున్నటువంటి తీరు కూడా మనం చూస్తున్నాం. మరి ఒకవేళ నిజంగానే లోకల్ బాడీ ఎలక్షన్స్ కోసమే ఈరోజు బీఆర్ఎస్ బీజేపీ సపోర్ట్ కోరుకుంటుంది కాబట్టి అందుకే అందులో ఆయనకి మద్దతుదారుడిగా ఉన్నటువంటి రామచంద్రరావుని, అంటే మొదటి నుంచి కూడా రామచంద్రరావు బీఆర్ఎస్కి సపోర్ట్గా ఉన్నారు అనే మాటలు కూడా మనం సోషల్ మీడియా వేదికగా చూస్తూనే ఉన్నాం. ఆయన ఎంతసేపటి కూడా కాంగ్రెస్ని విమర్శించారు తప్పితే ఏ రోజు కూడా బీఆర్ఎస్ని విమర్శించలేదు. కాబట్టి ఆయనకి ఎవరైతే మద్దతుగా ఉంటారో వాళ్ళని రాష్ట్ర అధ్యక్షుడిగా చేస్తే ఇక్కడ బీఆర్ఎస్ని కూడా బలోపేతం చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అందుకోసమే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఒక నిర్ణయాన్ని తీసుకొని రామచంద్రరావుని అధినాయకుడిని చేయడం కోసం చాలా వరకు ఆయన హార్డ్ వర్క్ చేశారు అనే అంశాలు ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వినిపిస్తున్నాయి. మరి దీనిపైన ఇటు బీఆర్ఎస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ ఏ విధంగా రెస్పాండ్ అవుతారనేది చూడాల్సి ఉంది.